Hi friends, welcome to our channel.
Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మా ఇంట్లో ఇడ్లీ ఉప్మా అనమాట. ఇడ్లీలు అయితే ఇప్పుడే చేసిన, ఇక వేడి వేడిది అయితే కొంచెం చల్లారినాక అయితే ఇట్లా మంచిగా అయితే పొడుము చేసి పెట్టేసుకున్నా.
నిన్న ఇడ్లీ చల్లారక ముందే పొడం చేసి పెట్టుకోవాలి, అయితే ఇడ్లీలు మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. దాంట్లో తీసి తీయడంతో ఎమ్మట చేయితోటి ఇట్లా నలిపేయాలి, నలిపేస్తే మంచి టేస్ట్ వస్తుంది.
అబ్బా, అప్పుడు కానీ నాకు ఖాళీ అప్పుడు కానీ మంచిగా ఉంటుంది.
అది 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 తర్వాత మ్యాటర్, అది ఫస్ట్ ఇడ్లీ టేస్ట్ పోవద్దు. అది
ఇది ఒకటి మ్యాటర్ ఏంటంటే స్టవ్ మంట పెద్దగా వస్తుందా అనేసి కామెంట్ పెట్టిరు. ఒకసారి అయితే చూపించండి పర్లేదా అనేది మాకు కూడా తెలుస్తుంది.
అంతే అంతే వస్తుంది కదా.
చూపెట్ట కామెంట్లో పెట్టిరు, చూపెట్టమన్నారు. ఇది కూడా ఒకసారి ఆపు.
అయితే అది రే అంటే ఇది హీట్ వస్తుందని అడిగాం కదా, ప్రాబ్లం ఏం లేదంట.
ఇది కూడా మంట కూడా పెద్దనే వస్తుంది, పర్లేదు ఫ్రెండ్స్, మంచిగానే ఉంది. అదే కొంచెం భయం వేసింది మా ఇది హీట్ ఎక్కితే ప్రాబ్లం ఏమన్నా ఉందా అంటే ఏం లేదనేసి పెట్టిరుగా కామెంట్. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పల్లీలు అన్నీ అయితే తీసి పెట్టేసుకున్నా.
అన్ని పట్టుకొని పోతావా ఇక?
ఇవాళ మార్నింగ్ నుంచి అయితే ఫుల్ ముసురు పెట్టింది ఫ్రెండ్స్, వర్షం అయితే మామూలుగా పడట్లేదు.
ఎందుకు పోతానవంతా? కూర వండుతానవా?
దానికి అంతటికి వర్తించాలి కదా,
వర్తించాలనా? వర్తించేది ఏంది? దానికి అంతా పట్టాలి కదా అన్న.
వర్తించాలి అదే
ఎక్కడ నేర్చుకున్నావు ఇట్లాంటిది అసలు? నాకు ఎంత నేర్చుకున్నావు అని ట్రై చేసినా నాకు దొరకట్లేదు.
మనుగురు వచ్చినాకనే నేర్చుకున్నా.
అవునవును,
పల్లీలు,
ఇవే కదా పల్లీలు. అవును, శనగ గింజలు.
వాటిని పల్లీలు అంటారు. ఇంకా వేడి నీళ్ళు అయితే తాగినాం ఫ్రెండ్స్. ఇక ఇంతసేపు అయితే
ఇంతసేపు తాగినా పొద్దున్న నుంచి?
ఏయ్ పొద్దుటి నుంచి ఇంతసేపు అంటే ఇప్పుడే అయిపోయింది అని అంటున్నా. నూనె వేడైంది.
చేయి పెట్టాలి. చాలా బిజీగా ఉన్నారు ఏంది, ఇటు రాను కూడా రావట్లేరు.
అష్టాచెమ్మ ఆడతారు వాళ్ళు వాళ్ళ నాన్నతోటి,
వామ్మో, ఇవాళ స్కూల్ బందా?
అందుకే ఒక రెండు ఇవాళ స్కూల్ లేదనుకుంటా ఫ్రెండ్స్. ఇక వర్షం అయితే నాన్ స్టాప్ పడుతూనే ఉంది, అందుకని
ఎత్తేయొద్దు అట్లా, ఒక సైడ్ నుంచి చిన్నగా వదిలేయాలి. ఎత్తెత్తే నీ చేయగలుగుతుంది, నా మీద చిట్లు పడతాయి కదా.
అట్లనే వేసిన. అరే ఎత్తేయలేదే, ఇట్లా వదిలినా వదిలినా అష్టాచెమ్మ గింజలు ఏంది చింతపిక్కలు రెండే ఉన్నాయంటే ఇంకా రెండు అయితే రుద్దారు.
హాయ్ చెప్పు తల్లి. హాయ్.
Hi friends.
ఏయి చూపి, ఇప్పుడు చేశారా అవి? ఏయి మొత్తం ఏయి.
ఓకే, నాలుగు రుద్దిరా నా అత్తమ్మ?
నాలుగు పెట్టిన మంచిగా.
హాయ్ చెప్పమ్మా.
Hi friends.
Hi చెప్పత్తమ్మ.
Hi friends.
Hi friends.
అష్టచమ్మ ఆడతారా ఇప్పుడు? స్కూల్ లేదా బిడ్డ?
తెల్లగైనాయా? నాలుగు తెల్లగైనాయా?
ఎందుకు ఎందుకు వర్షం పడితే మీరు సెలవు ఇచ్చిర్రా?
లేదు, వర్షం పడుతుంది. లేదు.
పాత కూడా తీసిన.
ఆడిపోరిగా.
చూసినా నూనె ఎక్కువ అవుతుంది అన్న. ఏదే
అదేదో నిన్న చేయొచ్చుగా ఇడ్లీ ఉప్మా, ఇడ్లీలు చేసే బదులు
ఏ నిన్న అసలు ఇవాళ ఇంకా చట్నీ కావాలంటారు వాళ్ళు. అయితే కరెంట్ ఏమో వస్తుంది పోతుంది ఫ్రెండ్స్, అందుకని ఇక ఎందుకు ఇడ్లీ ఉప్మా అయితే చేస్తాను.
ఇవాళ వడ చేయొచ్చుగా.
మళ్ళీ మధ్యలో మిక్సీ మధ్యలో కరెంట్ పోయిందంటే నేను అటు చేయలేను ఇటు చేయలేను, ఇబ్బంది అవుతుంది అనేసి
ఓ అదే ఆ మ్యాటరు, లేకపోతే ఇవాళ కూడా ఇడ్లీ ఉప్మా చేయకపోదు నువ్వు.
చేయబోదును. మరి అది చట్నీ పెద్దమ్మకైతే ఎక్కువ చట్నీ కావాలంటది ఫ్రెండ్స్ ఇడ్లీలకి, రిచ్ కూడా, అందుకని ఇక కరెంటు గురించి ఆలోచించే. ఇంతకుముందేమో ఇదే చేసేది వంటలు ఎక్కువ, ఇప్పుడేమో ఇటువైపు చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంతకుముందేమో ఆ స్టవ్ ఈ పొయ్యి సరిగ్గా వచ్చేది కాదు కదా, అందుకని ఇంకెందుకు
ఉట్టిగే
ఇక ఇటు వంటలు చేస్తే ఆ రైస్ అంటే పాలు ఇట్లాంటివి అయితే ఇటు పెడతాను, ఇటేమో ఇక కూర కానీ ఇవి వండితే ఏంటంటే ఈ డబ్బాలకి అది ఇది పడుతుంది కదా, ఆయిల్ పడుతుంది అనేసి ఇటువైపు చేస్తాను ఇప్పుడు. కరెక్టే కదా?
కళ్ళ పోతుంది
బియ్యం డబ్బాల బియ్యం పోతావా ఇయ్యాలన్నా?
ఏంది బిడ్డ?
బియ్యం డబ్బాల బియ్యం పోయవా?
ఇవాళ
కడిగింది కడిగింది మంచిగానే ఉంది. ఈలోపు మగ్గుతూ ఉంటాయి, నువ్వు బియ్యం పొద్దురా. కొన్ని మిగులుతాయి అనుకుంటా కదమ్మా, కొన్ని మిగులుతాయి. మక్కినాయి తెలుసా బియ్యం?
వండాల్సిన అవసరం లేదు అయితే ఇక
వండాలమ్మా, వండుతూనే కదా తినేది.
మక్కినాయి అనేసరికి
అంటే అన్నం మంచిగా అవుతుంది అంటానా.
ఇక ఈ మక్కుతానే మరి.
కలుపు కలుపు. తగ్గియవా గ్యాస్ తగ్గివా? ఆయిల్ ఎక్కువ అయింది అన్నావు చూసినావా?
అరే రామా, ఏదో అన్నలేరు. అదే
తగ్గి పూర్తి తగ్గి గ్యాస్ ఈలోపు
తగ్గి తగ్గించే అలవాటు మా ఇంట్లో ఉండలేదు.
తగ్గి అన్న, ఎక్కువ చేస్తే మళ్ళీ మంచిగా ఉండదు చెప్తాను. మిగులుతాయి చాలు. ఈ డబ్బా వచ్చేసి ఇరవై ఐదు కేజీలు పడతాయి ఇందులో కరెక్ట్గా బరాబర్ బస్సా. ఈ చెవు ఊడింది మరి జాగ్రత్త, అటువైపు అయితే ఊడింది, ఇటువైపుకే ఉంది. రైట్.
బత్తలు బాగా మలుస్తావేమే. ఇక పో ఇక.
మాడలేగా ఇంకా.
మారుతుంది మరి,
మాడినాక చెయ్యి.
నీకే పెడుతుంది, మేము తినం.
ఓకే.
అత్తమ్మ ఎప్పుడు తినలే నాకు తెలుసు
తినలే.
కదా. కొంచెం ఉప్పు వేద్దాం.
కొత్త ఛానల్లో చెప్పినాం కదా ఆ రోజు,
చెప్పినాము కానీ ఆమెకి తెలియదు కావచ్చు అనుకుంటున్నా నేను. ఆ ఛానల్ తనకు తెలియదు కావచ్చు.
చపాతీ చేసిన బ్లాగ్ ఉంటుంది కదా.
అందులోనే ఇంకేనమ్మ కరివేపాకు
వెయ్యి, మొన్ననేగా కొనుక్కొచ్చింది.
సరిపోతుందా ఇది? ఇంకేనా
వెయ్యాలి.
కరివేపాకు రిక్కలు తీసి ఆ డబ్బాలలో పెట్టాల మళ్ళీ.
ఇంకా రిక్కలు తీసి పెట్టుడేంది?
ఈ రిక్కలకు రిక్కలే ఇగో కొత్తిమీర ఎట్లా పెట్టుకున్నానో అట్లా పెట్టాలి.
ఆహా చాలే.
చాలా ఎండుమిర్చి తెస్తే నేను కారం పొడి చేసుకుంటా. ఇగో కొద్దిగా ఉంది, అయిపోవచ్చింది అందులో.
ఇంకేమన్నా వేసేటి?
ఇక ఏం లేవులే అంతే. ఉప్పే సరిపోతుందా సరిపోదా అనిపిస్తుంది కొద్దిగా అంతే. ఇడ్లీలు అయితే సరిగ్గా తినవు కానీ ఇడ్లీ ఉప్మా అయితే బాగా తింటావు కదా.
అంతేగా మరి.
స్కూల్ లేనప్పుడేమో తొందరలో ఎత్తారే, స్కూల్ ఉన్నప్పుడేమో బతిలాడినా లేవరే వీళ్ళు.
తగ్గించి మొత్తం కలిపేదాకా కలుపుకున్నాం, కలిసేదాకా కలుపుకున్నాం.
కలిపేదాకా కలుపుకుంటావా?
చాలా మంది వెయిట్ చేసారు తెలుసా, నిన్న వీడియో రాలేదు వీడియో రాలేదని. నిన్న మధ్యాహ్నం ఒకటి పెట్టలే కదా, ఇక ఒక ఛానల్లో పెట్టినా ఒక ఛానల్లో పెట్టలే, ఇక వీలు కుదరలేదు పెట్టలే.
మీరు కానీ సీరియస్గా ఆడతారు ఆట, ఒకసారి పోయి రావాలి.
పోటీ పోటీ మీద ఆడతారు వాళ్ళు.
పెట్టి పెట్టి ఆడతారా? డబ్బులు పెట్టా?
డబ్బులు తెచ్చాము.
నేనైతే ఈ రెండు రాళ్ళు పెట్టింది.
రెండు రాళ్ళు పెట్టిందట.
బెట్ట పెట్టలే, మేము ఉట్టిగానే ఆడుతున్నాం.
వేసి ఏయ్
తెచ్చమ్మ ఎక్కలేగా ఒకటి కూడా, నిద్రపోతుంది.
ఎక్కలే, అవి పడతలేవు పంజాలు, ఏం చేస్తావు?
మంచిగా అయ్యి. అరే
పడట్లే.
అవి మంచి గీయలేదేమో, ఏమంటారు, మంచి రుద్దలేదేమో వాటిని.
ముందలు పెద్దగా లేవు.
ఏమో పడ్డాయా?
పడ్డాయి.
తిరిగి వస్తుందా?
జరిపితే బాగుంటుంది, ఎందుకంటే ఇది జరిపింది అనుకో మళ్ళీ నా చచ్చిద్ది.
బిచ్చమ్మకే పడట్లేదు.
ఎందుకు
పడితే పడతాయి, పడలు స్టార్ట్ అయితే మాత్రం పడుతూనే ఉంటాయా?
అల్ల డాడీ అల్లది మళ్ళీ నాది ఒకటి చచ్చింది, నాన్న చంపింది, మళ్ళీ ఎక్కినాయి రెండు.
ఈలోపు ఒక ఆట వేసుకోరి, ఉప్మా రెడీ అవుతుంది ఆడ. పిచ్చమ్మ ఎక్కలే ఇంకా కాయలు.
ఎక్కకపోతే బాధపడతారు తెలుసా,
ఎవరు
నా ఎక్కలేదు కదా వాళ్ళు ఎక్కినాయి కదా అని అనిపిస్తాము.
అదే మాట్లాడాలి దీని గురించి. రేపు పది మందిని పిలిచి
సమావేశం పెడదాం
మరి ఎందుకు ఎక్కట్లేదు ఏంటి
కలిసింది అనుకో.
కలిపినావా? కలుపుతాను నాకు తెలుసు. మంచిగా అటు ఇటు ఉల్లిగడ్డలు అవి ఇవి అన్నీ ఉన్నాయి, అన్ని లోపలికి నెట్టు మంచిగా.
ఇంకేం లోపడినట్నే.
ఇదిగోండి ఇగో ఇక్కడ ఉన్నాయి కదండి, వాటిని ఏమంటారు?
అరే కనబడలేదండి నాకు.
అయ్యో చూసుకోవాలి కదండి. పొడుస్తున్నారు ఎందుకండి గంటతోటి? కలపండి,
ఇది ఉండలు ఉండలు ఉంటే కొంచెం చిక్కుతుంది, అందుకని పొడతాను.
చితుకుతుంది.
మనం ఎంత మంచిగా చెప్పినా కూడా కొంచెం ఉండలు ఉండలు ఉంటుంది కదా. ఇది మన మా ఉప్మా కాదు కదా, ఇడ్లీ ఉప్మా కదా,
ఉంటుంది. ఏ ఉప్మా?
ఇడ్లీ ఉప్మా. రైట్, ఇక అయింది. వాళ్ళని పిలిస్తే నేను పెడతా. ఇక
ఇక ఆట పక్క పెట్టుకోసేపు రండి. ఇక
ఎక్కడ అక్కడ వదిలేసి తొందర రావాలి, నేను పెడతా ఇక.
అమ్మా
నాలుగు ఐదు. మీ ఇద్దరికి రెండు పెద్ద ప్లేట్లు తీస్తా, మేము ఇళ్ళనే తింటాం.
అది పెద్ద బేషన్ ఉందిగా, పెద్ద బేషన్ ఉంది.
ఏది
బేషన్ ఆడుంది ఇక్కడ ఏమన్నా ఉందిగా,
వస్తారా? దా కూర్చోండి.
చెంచా ఎందుకమ్మా?
స్పూన్ తోటే తింటా.
ప్లేట్లు, వాటర్.
ఆట మధ్యలో వదిలేసి వచ్చిర్రా మళ్ళీ రీస్టార్టా?
మళ్ళీ ఇది పట్టుకొని పోయి ఆడతాం మళ్ళీ ఆడ
మధ్యలో వదిలేసిన.
ఆహా అవునవును, తిన్నాక పోవాలి,
కూర్చొని. స్పూన్ తిన్నాం కదా మళ్ళా.
కం కంప్లీట్గా తిన్నాక పోవాలి.
నువ్వు ఇట్రా మరి, ఇట్రా ఇట్రావే.
ఎందుకు నువ్వు ఆనకు.
పల్లీలు వేసావా?
వేసిన ఎందుకు వద్దా? తినలే కదా అత్తమ్మ ఎప్పుడు తినలే కదా ఎప్పుడు ఇది.
ఉప్మా, ఇడ్లీ ఉప్మా
ఇడ్లీ ఉప్మా
ఇడ్లీది
తినలే. ముందు చెప్పు.
కాలుతుంది మరి జాగ్రత్త. ఇడ్లీలో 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 ఇడ్లీ ఉప్మానే టేస్ట్ ఉంటుంది తెలుసా, తీయగా ఉంటుంది మంచిగా.
చక్కెర వేసి చేస్తుంది.
పల్లీలు వచ్చినాయి, నేను నీకు వేస్తా. ఎవరికైనా ఎవరికి కావాలంటే వాళ్ళకి వేస్తా, నేను తినను పల్లీలు.
ఎందుకు నువ్వు పల్లీలు ఎందుకు
చిన్నప్పుడు వాళ్ళ అమ్మకు మాట ఇచ్చిందట, పల్లెలు అననమ్మ నేను ఎక్కువ నీకు ఖర్చు చేయను.
తినబుద్ధి కాదు ఎందుక. ఎట్లుంది అత్తమ్మ?
బాగానే నీకు బాగుందా రిచ్చమ్మ?
ఇడ్లీ చేసి చల్లారినాక ఆ పొడుం చేసి తాలింపు పెట్టాను. బాగా చాలా ఇష్టం అండి.
అయ్యా
ఇడ్లీ ఉప్మా బాగా తింటుంది. బాగుందమ్మా?
పల్లీలు తినవుగా పెద్దోడు నువ్వు.
అమ్మా బాగుందా?
తింటా, మాడితే తింటా బాగా.
పల్లీలు మాడబెట్టాలన్నట్టు
బాగా మగ్గనివ్వాలేమో. బాగుందా? వెరీ గుడ్, తినేసి
బాగాలేదని చెప్పు ఒకసారి, కింద మీద ఆగమాగం అవుతుంది ఇక కదా.
తిన్నాక పోయి ఆడుకోండి ఇక.
చల్లారక ముందే స్పీడ్ స్పీడ్గా తినేసేయాలి.
వేడి మీదనే మంచిగా ఉంటుంది చల్లారిన దానికంటే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగా
కాకపోతే అది వేడి చల్లారకుండా ఏం చేయాలంటే గ్యాస్ మీద పెట్టే తినాలి. కింద మంట పెట్టేసి వేడి చల్లారది అప్పుడు.
అప్పుడు కానీ మంచిగా అవుతుంది.
అప్పుడు బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చాలా బాగా కుదిరింది, మంచిగా ఉంది అనమాట. ఎప్పుడు చేసినా కూడా మంచిగా కుదురుతుంది ఇడ్లీ ఉప్మా. ఇదనమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
Bye friends,
ఈ చేతితో చెప్పాలి, బాయ్ ఫ్రెండ్స్ ఇట్లా చెప్పాలి.
bye friends.